2019 నుంచి 24 వరకు is of doing business అద్భుతంగా ఉందని. అందుకే అమర్ రాజా బ్యాటరీ వెళ్ళిపోయింది, అందుకే నా ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వెళ్ళిపోయింది, అందుకే లూలుని మీరు పంపించేశారు. ఇప్పుడు గౌరవ ఎల్ఓపి గారు లూలుని ఎగతాళి చేస్తున్నారు. గౌరవ ఎల్ఓపి గారు యూట్యూబ్కి వెళ్ళి కొచ్చిలో లూలు కట్టిన IT space ఒక్కసారి మీరు చూడండి సార్. హైదరాబాద్లో లూలు కట్టిన ఒక మాల్ చూడండి సార్. కొచ్చికి వెళ్తే వాళ్ళు ఒక హోటల్ కట్టారు, దయచేసి ఒకసారి చూడండి సార్. ఎస్ సార్, హైదరాబాద్ కట్టారు సార్, అద్భుతంగా కట్టారు సార్, అద్భుతంగా కట్టారు సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ భూమి లూలుకి ఇచ్చే ముందల స్వయంగా కోచికి వెళ్ళి కోచిలో వాళ్ళు కట్టిన మాల్ చూశారు. It is on record. As CM he went there. అక్కడ హయత్ హోటల్ కట్టారు. As CM he saw the hotel. Confidence వచ్చిన తర్వాతనే వాళ్ళకి అది ఇష్టం జరిగింది త్రూ అ ట్రాన్స్పరెంట్ ప్రాసెస్, ఎవరు ప్రమేయం లేకుండా చేశారు. అధ్యక్ష, పీపీఎల్ గురించి మాట్లాడారు అధ్యక్ష. మళ్ళీ కోర్టు ఎందుకు మీకు ముట్టకాయలు వేసింది, ఎందుకు స్టే ఇచ్చింది అధ్యక్ష? Because we followed due process. Tendering పకడ్బందీగా మేము పాటించాం కనుకనే ముట్టకాయలు మీకు పడినాయి. ఇప్పుడు భారం అంతా ప్రజల మీద పడేటట్టుంది. 10,000 కోట్లు మీరు తీసుకున్న ఒక్క నిర్ణయం పర్వాలేదా? 10,000 కోట్లు భారం ప్రజలపైన. దయచేసి అది ఆలోచించమని గౌరవ సభ్యులు నేను కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, జీడిపి గ్రోత్ రేట్ గురించి మాట్లాడారు ఎల్ఓపి గారు. ఎల్ఓపి గారు 13% was the growth rate of TDP 5 years. 13% all put together 13% growth rate మేము చేసి చూపించాం. Aqua is also an industry sir. Sir, aqua is also an industry sir. Aqua today we are number 1 because ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం. సో 13% GSDP growth చేశాం అధ్యక్ష. 23 సమ్మిట్ జరిగిందన్నారు, వచ్చారు, వెళ్ళారు, భోంచేశారు, వెళ్ళారు. ఒకరు పెట్టుబడులు పెట్టలా. I'm sorry, investor సమ్మిట్లో వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు అన్నారు కదా. ఒక్క ప్రాజెక్ట్ గ్రౌండ్ లేదు సార్, ఒక్క ప్రాజెక్ట్ గ్రౌండ్ లేదు. రిలయన్స్ సిబిజీ ప్రాజెక్ట్ మీరు చేసింది కాదు, మీరు రిలయన్స్ సిబిజీ ప్రాజెక్ట్ మీరు చేసింది కాదు. ఇది ఎట్టుందంటే అధ్యక్ష, కియా మోటార్స్ వచ్చిన తర్వాత వాళ్ళ కార్యకర్తలు పోస్ట్ పెట్టారు అధ్యక్ష. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో కియా వాళ్ళని కలిశారంట, దానివల్ల ఈ పెట్టుబడులు వచ్చినాయని చెప్పారు అధ్యక్ష. ఎట్లా అవుతుంది అధ్యక్ష? దాని తర్వాత అధ్యక్ష, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష, ఇంకా చాలా ఉన్నాయి, ఒక్క నిమిషం కొంచెం మాట్లాడు. కడప స్టీల్ ప్లాంట్ మేము కట్టుబడి ఉన్నాం, తప్పనిసరిగా పూర్తి చేస్తాం. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కూడా వీళ్ళు మనం అనుకున్న ప్రాజెక్టులని యుద్ధ ప్రాతిపదికంగా మేము పూర్తి చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. గౌరవ సభ్యులు నేను హైదరాబాద్ గురించి మాట్లాడాను అన్నారు అధ్యక్ష. రాష్ట్ర విభజన గురించి మాట్లాడాను, I didn't go back. మాట్లాడాను 94 నుంచి మొదలు పెట్టచ్చు. మైక్రోసాఫ్ట్ ఎలా వచ్చింది, ఐఎస్బి ఎలా వచ్చింది, సైబర్ టవర్ వల్ల ఆ ఫోటోలు చూపిస్తే అందరికి అర్థమవుతుంది ఎలా మొత్తం ఆ ప్రాంతం మారిపోయింది అనేదాన్ని. నేను వెళ్ళలేదు, నేను 2005 గురించి మాట్లాడలేదు, 14 గురించి మాట్లాడాను. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగింది, దానివల్ల ఎంత ఇబ్బంది పడ్డాం, పెట్టుబడులు ఎలా తీసుకొచ్చా, కియాలు వచ్చిందని ఎక్స్ప్లెయిన్ చేశాను అధ్యక్ష. వేరే ఆలోచన ఏం కాదు.
అధ్యక్ష, అదానీ డేటా సెంటర్ గురించి ప్రస్తావించారు. గౌరవ సభ్యులు రికార్డ్స్ చెక్ చేసుకోండి. I was the IT minister back then. 2019 ప్రభుత్వం మారే ముందర మేమే కేటాయించాం, శంకుస్థాపన చేసాం, పనులు ప్రారంభించాల్సిన 5 సంవత్సరాలు అక్కడ ఒక్క కంప్యూటర్ కూడా రాలేదు అధ్యక్ష. 5 ఇయర్స్లో ఎక్కడ రాలేదు ఒక్క కంప్యూటర్. మొన్న వెళ్ళాను, పిచ్చి మొక్కలు బాగా పెరిగినాయి అధ్యక్ష. అక్కడ ఎక్కడ నేను ఎతికాను అధ్యక్ష, ఒక్క కంప్యూటర్ కూడా లేదు, ఒక జీపీయూ లేదు అధ్యక్ష. వెయిట్ అండ్ వాచ్, 2 ఇయర్స్లో Google will finish its project. 1 gigawatt data center విశాఖపట్నంలో, అండ్ సిఫీ కూడా ఇంకొక 500 మెగావాట్స్ చేసి చూపిస్తాం మేము. ఎలాంటి కంగారు పడదు, 100% వీళ్ళు, ఎందుకంటే మాకు ఆ కమిట్మెంట్ ఉంది. నేను ఒకటే కోరుతున్నాను గౌరవ సభ్యులు కూడా, our commitment is very clear. అందరం ఒప్పుకుంటున్నాం, పెట్టుబడులు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకురావాలని అందరం ఒప్పుకుంటున్నాం. ఒప్పుకున్నప్పుడు అధ్యక్ష, ఇప్పుడు టీసీఎస్ ఉంది, కాగ్నిజెంట్ వచ్చారు. Yes, it is a marketing strategy. End of the day it's a marketing strategy. తక్కువ ధరతో వాళ్ళకి ఇస్తే అదొక హుక్ కింద ఉంటుంది. భూమి ధర కన్నా వాళ్ళ ఎకనామిక్ యాక్టివిటీ ఎంత చేయబోతున్నారు కూడా సుమారుగా 15,000 కోట్లు, ఒక 25,000 మంది పనిచేస్తే 15,000 కోట్ల ఎకనామిక్ యాక్టివిటీ అనేది వస్తుంది. GST on an average 10% వేసుకున్న ఎవ్రీ ఇయర్ 1,500 క్రోర్స్ అదనంగా స్టేట్కి కూడా జిఎస్టీ వచ్చే పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. That is the kind of economic impact it will create. So దయచేసి మీరు కూడా గౌరవ సభ్యులందరూ కూడా నేను కోరేది ఏంటంటే అధ్యక్ష, బయట ప్రెస్లో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో ఏమవుతుందంటే అధ్యక్ష, టీసీఎస్ లాంటి కంపెనీకే ఇవ్వనీయట్లేదంట అన్న ప్రచారం మొదలైందంటే పెట్టుబడులు పెట్టేదానికి ఎవరు రారు అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులు ఇవన్నీ గమనించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, I would like to thank the house. మేము పెట్టిన తీర్మానానికి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు I would like to thank the house అధ్యక్ష. నా హృదయపూర్వక ధన్యవాదాలు అధ్యక్ష. మేము పెట్టిన తీర్మానానికి ప్రతిపక్షం పెట్టిన తీర్మానానికి చాలా తేడా ఉంది అధ్యక్ష. They are not one in the same అధ్యక్ష. ఇక్కడేమో ప్రైవేటీకరణ జరగకుండా మీరు నిధులు ఇచ్చారు, బాగా సపోర్ట్ చేశారు, ముందలు తీసుకెళ్తాం, ఈ సపోర్ట్ ఉండాలి, ప్రొడక్షన్ బాగా ఇంప్రూవ్ అయిందని ఇక్కడ చెప్తున్నాం.